హాయ్ ఎవ్రీవన్, ఈ మినీ వ్లాగ్ వచ్చేసరికి ఫ్రైడేదండి. ఇంకా ఫ్రైడే పూజ అయితే కంప్లీట్ చేసుకొని వంటగదిలోకి అయితే వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా పప్పుచారు అయితే చేశానండి ఆఫ్టర్నూన్ లంచ్కి. ఇంకా దాంట్లోకి అయితే cauliflower fry or gobi fry or cauliflower pakodi అనమాట, ఏదైతే అదండి. మొన్న నోములు వీడియో పెట్టా కదండి, అక్కడైతే భోజనాలు పెట్టారు. ఆ భోజనాల్లో అయితే ఈ ఫ్రై అయితే పెట్టారండి. ఇంకా అక్కడి నుంచి అయితే నేను దీనికైతే ఫ్యాన్ అయిపోయాను. నేనైతే క్యాలీఫ్లవర్ అయితే తిననండి. ఇంకా ఫ్రై అయితే బాగా నచ్చింది కదండి, ఒక ఫ్లవర్ అయితే తీసుకొచ్చాను. అది ఇప్పుడైతే పకోడీ అయితే వేస్తున్నానండి. ఫస్ట్ వేడి నీళ్ళు అయితే పెట్టుకొని చిన్న చిన్న పీసెస్ కింద క్యాలీఫ్లవర్ని అయితే నేను కట్ చేసుకున్నాను. దాంట్లో చిన్న చిన్న పురుగులు అయితే ఉంటాయండి క్యాలీఫ్లవర్లో, చూసుకొని అయితే కట్ చేసుకోండి. ఇంకా ఆ వేడి నీళ్ళల్లో కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ అయితే వేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే ఉంచానండి. ఆ వాటర్ అంతా డ్రైన్ చేసేసి దాంట్లో ఉప్పు, కారము, నెక్స్ట్ కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్ కొంచెం, మైదా కొంచెం, నెక్స్ట్ కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని టైట్గా అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక కళాయి అయితే తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని కలిపెట్టుకున్నాం కదండి క్యాలీఫ్లవర్ ముక్కలు, అవైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు. అంతేనండి, ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉన్న gobi 65, gobi fry, cauliflower fry, cauliflower pakodi అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పప్పు చారులో నంచుకొని తింటేనండి సూపర్ ఉంది. అంతేనండి, రెసిపీ అయితే అదిరిపోయింది. అందరూ కంపల్సరీగా అయితే ట్రై చేయండి. నేనైతే అన్నంలా కాకుండా ఉత్తిగా అయితే తినేసాను, సగం అయితే అయిపోయింది. ఓకే అండి, bye bye, thanks for watching, please subscribe.